teredar. यो हेकता जस्तो छ। हेरौँ। हेरौँ। यो आदर्शको भन्नु भयो। माथि त ना ना न न सबै गल्छ।

సొసైటీ అధ్యక్షులు దర్శన గౌడ్ గారు దిక్షపతి గారు వెంకటేష్ గారు పాండు గారు ఆంజనేయులు గారు గారు బాలరాజు గౌడ్ గారు నేను మద్దతుగా వచ్చినటువంటి మిత్రులు మాజీ శాసనభులు సుభాష్ రెడ్డి గారు మా ఓబీసీ మోర్చా అధ్యక్షులు ఆనంద్ గారు సావన్ గౌడ్ గారు సోషన్ రెడ్డి గారు జగదీష్ గౌడ్ గారు ప్రభంజన్ గౌడ్ గారు అందరికీ పేరు పేరిన నమస్కారం కొర్రెమ్మల గ్రామం ఏడు గ్రామాల పరిధిలో ఉన్నటువంటి గ్రామం ఒకప్పుడు ఇప్పటికే హైదరాబాద్ చుట్టుపక్కల ఒకనాడు కల్లి గీత కార్మికులుగా గొప్ప జీవనం కొనసాగించే రోజులు ఈ బెల్ట్ షాప్లు వచ్చి బ్రాండ్ షాప్లు వచ్చి వృత్తిని దెబ్బతీసినాయి ఇవాళ ఉన్న వృత్తి కూడా ఉన్న వృత్తి కూడా చేసుకుందామంటే ఈ రియల్ ఎస్టేట్ మాఫియా చేసుకొని మనకేం బాధలేదు కానీ భూమి నీదే కావచ్చు కానీ చెట్టు మాది చెట్టు మాది ఇవాళ ఈ చెట్లు ఐదేళ్ళకో పదేళ్ళకో పెరిగే చెట్లు కాదు ఇవి ఇరవై ఏళ్ళు ఇరవై ఐదేళ్ళు పెరిగంగా పెరిగంగా అవి కళ్ళుకు గీత వస్తాయి కాబట్టి ఇవాళ ప్రభుత్వం వాల్టా చట్టం తెచ్చింది నా ఇంట్లో ఒక చేకు చెట్టు కొట్టుకోవాలంటే కూడా పర్మిషన్ కావాలి ఏ చెట్టు అయినా పర్మిషన్ కావాలి కానీ ఇవాళ ఒక వృత్తిని వృత్తిలో ఉన్నటువంటి మా గౌడ మిత్రులకి అన్నం పెట్టి అక్కడ చేసుకున్నటువంటి కండతల్లి లాంటి చెట్టుని మా మా పర్మిషన్ మా దశరథ్ గారి పర్మిషన్ లేకుండా మా సంఘం పర్మిషన్ లేకుండా మీ తాత జాగిర్ లాగా ఏదో వెయ్యి రూపాయలు కడతా తొమ్మిది వందల రూపాయలు కడతా అంటే ఇది చట్టానికి సమయ అంశం కాదు కొడుక బతుకు సమయంలో మర్చిపో నేను ఒకటే కలెక్టర్ గారితో మాట్లాడతా నేను దీంట్లో ఎన్ని చెట్లు అయితే కొట్టిండ్రో అన్ని అన్ని చెట్లు ఈ పక్కకు గవర్నమెంట్ భూములు గద్ద లెక్క వాలిపోతున్నారు గద్దలెక్క వాలిపోతున్నారు పేదవాడికి అరవై గజాల ఎలియడానికి చేతులు రావట్లేదు కానీ వేలం పాట వేసి అమ్ముకోవడం రియల్ ఎస్టేట్ మాఫియాలు రకరకాల పద్ధతులు కబ్జాలు పెట్టుకుని అమ్ముకోవడం ఇలా వేల వేల కోట్ల రూపాయలు పెద్ద పెద్దోళ్ళకంతా కూడా హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న భూములే కామధేనులాగా ఆదాయాన్ని కట్టబెట్టే మార్గాలు అయిపోయినాయి ఇవాళ వాళ్ళని అడిగేటోడు ఎవరు లేడు నేను ఒకటే డిమాండ్ చేస్తున్నా ఇప్పటికి కూడా ఇది అంతా గ్రామీణ ప్రాంతం కాబట్టి గ్రామీణ ప్రాంతం కాబట్టి మాకే వృత్తి మీద ఉండాలనే కోరిక చాలా మందికి లేదు అసలు ఇప్పటికీ ఈ జనరేషన్ ఉండలేదు కానీ గతి లేక గతంతం లేక మరో మార్గం లేక ఇప్పటికి కూడా పెద్ద మనిషి ఎన్ని సంవత్సరాలు డెబ్బై రెండు సంవత్సరాలు అంటాడు డెబ్బై రెండు సంవత్సరాలలో కూడా కళ్ళు తీసుకొని బతున్న అంటే కుటుంబానికి ఎంత అవసరం ఉందో మనకు అర్థం కాదు తాజు తాడి చెట్లు వ్యాపారం కోసం ఎక్కరు ఆ కుటుంబాన్ని పోషించడానికి మరో మార్గం లేకపోతే ప్రాణాన్ని పనంగా పెట్టి తాళ్ళెక్కడానికి పోతున్న ఇంటికి అంటారు అయ్యా పదిలంగా పోయినా ఆ మనిషి తాళ్ళెక్కడానికి పోయి ఇంటికి వచ్చేంత వరకు కూడా నమ్మకం లేనటువంటి జీవితాల్లో ఉన్న వాళ్ళు మా గౌరవ సోదరులు కాబట్టి ఇంత ఇంత జీవితాన్నే పరంగా పెట్టి వృత్తిని కొనసాగించుకుంటారు వీళ్ళ పట్ల ఈ తొమ్మిది వందల రూపాయలకి అర్థం ఫారెస్ట్ పర్మిషన్ జాగిరా తప్పకుండా ఇవాళ మా గౌడ సోదరుడు ఈ గ్రామ పరిధిలో ఏడు గ్రామాలు ఎక్కడైతే ఉన్నాయో వీటి మాత్రమే కాకుండా ఇంకా ఎక్కడో కొట్టాలని చెప్పి ప్రయత్నం చేస్తున్నాడు అట్లాంటి వాటిని కాపాడాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం ఒకవేళ కానిపక్షంలో మాకు సరి అయిన కంపెనీసేషన్ చేయాలి నెంబర్ వన్ నెంబర్ టూ ఈ ఐదు ఎకరాల భూమి ఏదైతే పొరంభో భూమి గవర్నమెంట్ భూమి ఉందో ఇవాళ అన్ని కాంక్రీట్ జంగల్ గా మారిపోయినాయి మీకు బుద్ధి వత్తలేదు కాంక్రీట్ జంగల్గా మారిపోయాయి బొంద పెడదామని జాగ లేకుండా పోయింది మనిషి కాలు పెడదామంటే జాగం లేకుండా పోయింది ఇవాళ ఓ పా ఆడుకుందామంటే గ్రౌండ్ లేకుండా పోయింది పార్కులు లేకుండా పోయి ఇటుపోతున్నది మీరు అసలు మీరు ఏం చేయబోతున్నారు మీకు అర్థం కావట్లేదు కనీసం ఈ రూపంలో ఉంటుంది మీరు ఐదు ఎకరాల పైచలకి అయితే ఉందో సొసైటీకి అలకెట్ చేయండి అంటే బ్రహ్మాండంగా ఇవాళ లేటెస్ట్ చెట్లు వచ్చినాయి ఆ చెట్లు పెంచుకొని వాళ్ళ వృత్తిని కొనసాగించుకునే ఆస్కారం ఉంటుంది వాళ్ళే ఆ భూమిని అమ్ముకోవడానికి ఎక్కువ అమ్ముకోవడానికి ఆ సొసైటీకి హక్కులు కలిగించు ఆ ఐదు ఎకరాలు గుంటల భూమి మీద సొసైటీ కనుక అక్కలు కలిగిస్తే వాళ్ళు మంచిగా సొసైటీ పైన రిశ్చేంజ్ చేసుకొని దాన్ని చెట్లు పెంచుకొని ఇంకా ఎవరైనా గిట్నే మా మా వాళ్ళకు వారసులు ఎవరైనా తాడి చెట్లు ఎక్కాలనుకుంటే కళ్ళు గీత మీద బతకాలనుకుంటే అక్కడికి వచ్చే ఆస్కారం ఉంది లేకపోతే ఎప్పుడైనా అది ఒక మంచి వనంలో మంచి వనంలాగా ఉండేటువంటి ఆస్కారం ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ఆలోచించాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను నేను వెంటనే కలెక్టర్ గారికి ఒక ఉత్తరం రాస్తా